హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి అరిసెలండి. ఈ అరిసెల కోసం నేను స్టోర్ బియ్యాన్ని 1.5 డే నానబెట్టుకున్నానండి. నానబెట్టేసుకొని మిక్సీ పెట్టేసుకొని అంతా అనగబెట్టుకొని పిండి పక్కన పెట్టుకున్నాను. ఈ కేజీ పిండికి నేను 600 గ్రాములు బెల్లం తీసుకొని కరగబెట్టేసి వడకట్టాను. ఇప్పుడు పాకం పట్టుకుంటున్నాను. ఈ పాకం మంచిగా ఉండగట్టేంత వరకు పట్టుకోవాలండి. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉండలాగా అయిపోయింది చూసారా. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. వేసుకొని కలుపుకొని, నేనైతే నువ్వులు వేయలేదండి, నువ్వులు వేయకుండానే చేశాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. స్టవ్ని బంద్ చేసేయాలి. ఉండలు కట్టుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కలుపుతూ ఉండాలి. ఒక కేజీ పిండి అయితే ఒక్కలమైన చేసేసుకోవచ్చండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలిపేసానండి మొత్తం. ఇప్పుడు 3 స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం. ఇలాగుంటే పిండి అరిసెలు గట్టిగా కావు, మెత్తగా ఉండవండి, బాగుంటాయి తినడానికి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేడెక్కాక ఒక్కొక్కటి అరిసెలు వేసుకుందాం. ఈ అరిసెలను అయితే నేను పూరీ మేకర్ తోటి వత్తానండి, మంచిగా వచ్చాయి. ఇంకో జల్లిగంట తీసుకుని దాంట్లో పెట్టేసుకొని వత్తేసుకుంటే అయిపోతుంది. నూనె అంతా పోయేంత వరకు ఇలాగ నూనె కాగేదాన్ని బట్టి 1, 2, 3 అట్లా వేసుకుంటూ తీసుకుంటూ ఒత్తుకోవాలి. నూనె ఇప్పుడు కొంచెం కాలేందుకు ఒక్కొక్కటి వేస్తున్నాను. నూనె కాలేకాక 2, 3 వేసేసుకోవచ్చు. ఇది చూసారా ఎలా పొంగిందో. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేస్తే అయిపోతుంది. పూరి మేకర్తో ఒత్తితే బాగుంటాయండి అరిసెలు, మరీ లావు కావు, మరీ సన్న కాకుండా. ఇప్పుడు కొంచెం నూనె వేడెక్కింది కానీ 4 వేసేసాను ఒకేసారి. ఈ సంక్రాంతికి చేసానండి, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. వెరీ టేస్టీ టేస్టీ ఉన్నాయండి, బాగా వచ్చినాయి. కేజీ పిండికి నాకు నేను చిన్న సైజ్ చేశాను కాబట్టి 60 అయ్యాయండి అరిసెలు.
చాలా బాగున్నాయి. అంతే, ఈ అరిసెల రెసిపీకి ఒక లైక్ ఇవ్వండి. అంతే, నా ఛానల్ ఒకసారి సెర్చ్ చేయండి, నా వంటలన్నీ ఒకసారి సెర్చ్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పిండి వంటలు ఎప్పుడు ఇనుప కళాయిలో చేస్తే బాగుంటుందటండి, నూనె ఎక్కువ పీల్చదంట. అందుకే నేను ఎక్కువ ఇట్లా పెద్ద పెద్ద పిండి వంటలు చేసేటప్పుడు ఇనుప కళాయి వాడుతూ ఉంటా. మీరు కూడా అందరు చేసే ఉంటారు, నాది కూడా ఒకసారి చూసి బాగా వచ్చినాయండి, టేస్టీ ఉన్నాయి.